హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. ఈరోజైతే మన ఇంట్లో పూజ ఉందన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను మార్నింగ్ నుండి. ఆల్రెడీ వీళ్ళకి టిఫిన్ అది చేసి పెట్టేశాను. ఆ తర్వాత మళ్ళీ ఒక్కసారి స్టవ్ అది అంతే శుభ్రం చేసేసుకొని అప్పుడు నేను మళ్ళీ నైవేద్యాలు అవి చేయాలి కదా, అందుకని ఇక్కడ కొంచెం బోట్లు అవి పెట్టేసుకుంటున్నాను స్టవ్కి. ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. అయితే ఆ రోజు పౌర్ణమి ఉండింది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఆ రోజు చాలా వరకు ఇళ్లల్లో లక్ష్మీదేవి పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కరింట్లో ఒక్కొక్కరా చేసుకుంటూ ఉంటారు. మేమైతే ఈరోజు మా ఇంట్లో ఎల్లమ్మ కుండ ఉంది కదా, అమ్మకి పూజ చేసుకుంటాము. అలాగే చాలా ప్రాసెస్లు ఉంటాయి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ముందు రోజు నైట్ చిన్న బొబ్బర్లు నానబెట్టేశాను. వాటిని ఇక్కడ ప్రెషర్కి పెడదామని చెప్పి ఇంకా చిన్న ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్నాను. అవి ఒక టూ విజిల్స్ ఇప్పిస్తా. ఇవేమంటే భక్ష్యాలు చేయడం కోసం శనగపప్పు ఒక గ్లాస్ పైన ఒక పిడికెడంత పప్పు ఉంది, ఇంకా అది మొత్తం వేసేసాను అనమాట. నేను యాక్చువల్గా ఇంట్లో ఉందనుకున్నాను, కానీ లేదు, సరిపోతుందిలే ఇప్పటి వరకు అని చెప్పి అలా వేసేసా. ఏమేమైతే మనకి టైం పడతాయో అవి పెట్టేసుకున్నామంటే తర్వాత మిగతావన్నీ చేసుకోవచ్చు. ఇంకా పప్పులు అవి పెట్టేసిన తర్వాత స్టవ్ పైన ఇక్కడ చింతపండు కూడా నానబెట్టేసుకుంటున్నా. ఇవాళ పచ్చి పులుసు, అలాగే పులగము, భక్షాలు, వంకాయ, ఇంకా గుగ్గీలు, అంతే అనమాట నైవేద్యాలు అయితే. పెట్టుకోవడాలు అవన్నీ చేసేసుకొని ఇక్కడ ముగ్గు వేద్దామని చెప్పేసి బయటకు వచ్చున్నా. ఉదయం ఆల్రెడీ అంతా క్లీన్ చేశాను. నిన్న ముందు రోజు ఏమంటే పైనుంచి మిద్దె ఇంకా మెట్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాము. కొంచెం మా హస్బెండ్ హెల్ప్ చేశారు, నా ఒక్కదాని వల్ల అవ్వలేదు. అంటే మీకు తెలుసు కదా, రీసెంట్ డేస్లో కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చిందని చెప్పి కొంచెం చల్లదనానికి తడికి కాస్త దూరంగానే ఉంటున్నా. ఇంకా మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ముగ్గు పెడుతున్నాను కాబట్టి మళ్ళీ ఒక్కసారి మాప్ అలా పెట్టేసి ముగ్గులు వేసేసుకుంటున్నా. ఇంకా దీని తర్వాత ఏంటంటే ఇంట్లో ఇవాళ కాస్తైనా కుదురుగా కూర్చోవడానికి ఉండదన్నమాట. అంటే ఈ రోజు మాత్రం తప్పకుండా ఇవాళే పూజా మందిరం శుభ్రం చేసుకోవాలి, ఇవాళే ఎల్లమ్మ కుండ కడగాలి, ఇవాళే నైవేద్యాలు, ఇంకా అన్నీ ఇప్పుడే అన్నమాట. కొంచెం ముందు రోజు చేసి పెట్టుకోవడానికి అలా ఉండదు కొంచెం కూడా. ఇంకా నిన్న నేను వీడియో షార్ట్ వీడియో పోస్ట్ చేశానండి, అమ్మవారి కుండ ఇవంతా కూడా చూపించి. అప్పుడు అక్క పసుపు బయట పెట్టుకోకూడదని చెప్పారు, ఇంట్లోనే పెట్టుకోవాలంట. ఏమోనండి, నాకు అలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు.
ఇంకా ముందు రోజు బయటికి వెళ్ళినప్పుడు ఏమేమి కావాలి, కొబ్బరికాయలు, పూలు అవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇంకా మామిడాకులు అవి అంటే బేసిక్గా కొంచెం చెట్ల దగ్గర అక్కడ ఇక్కడ తెచ్చేసుకున్నాం అనమాట. ఇవన్నీ మా వారు పిల్లలు చూసుకుంటారు. బంతిపూలు మాత్రం దొరకలేదు. తోరణాలు కట్టుకుందాం, అదే బంతిపూల మాల కట్టుకుందాం అంటే ఇంకా ప్రజెంట్ అయితే ఇలా మామిడి తోరణాలే కట్టేశారు వీళ్ళు. ఇంకా పిల్లల పని అనమాట ఇదంతా కూడా. మామూలుగా అయితే ప్రతిసారి సండే ఏం రాదు, నార్మల్ డేస్లో అంటే ఫ్రైడే, సాటర్డే, ట్యూస్డే అలా వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నేను తప్పకుండా వీళ్ళకి లంచ్ బాక్స్లు అవి సపరేట్గా చేసి వాళ్ళని పంపించేసి మళ్ళీ అప్పుడు నేను ఈ పనులన్నీ మొదలు పెట్టుకునేదాన్ని. ఈసారికి అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, ఇలా కలిసి వచ్చింది. ఇంక ఇక్కడ ఏమంటే బెల్లం అది కట్ చేసింది ఉంది కదా, ఇంకా ఈ పప్పులో వాటర్ అంతా తీసేసి అందులో యాడ్ చేసి అది కలిపేసుకుంటున్నా. అది అలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత పూర్ణం పట్టేసుకుంటాను. ఇవేమో జొన్న కుడుములు, ఇంతకుముందు చూపించాను నేను కోర్ల పున్నమి రోజు జొన్న పిండి బెల్లం పాకం పట్టేసి పిండి అందులో యాడ్ చేసి ఇలాచీ వేసి కొంచెం నెయ్యి రాసేసి ఇవి చేస్తుంటాం అన్నమాట. ఈ కుడుములు ఏంటంటే కొంచెం బేస్ సంఖ్యలో చేసేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసామంటే ఆవిరి కుడికిస్తే సరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా హెల్దీ కూడా. ఇవాళ అమ్మవారికి ఇవి తప్పకుండా పెట్టుకుంటాము. ఇంకా అవి అలా అవుతూ ఉండగా ఇటు పూర్ణం కూడా పట్టేసుకుంటున్నా, చల్లారిపోయిందనమాట. ఇంకా ఒక్కచోట ఉండడానికి ఉండదులేండి, అటు ఇటు తిరుగుతూ ఆ పని ఈ పని చూసుకుంటూ ఏది మర్చిపోకుండా అన్నీ ఇవాళ అమ్మకు పెట్టుకుంటాము. ఇంకా పూర్ణం చూసారు కదా, లూజ్గా ఉండదన్నమాట. అలా ఉంటేనే మనకు భక్ష్యం అనేది ఎక్కడా కూడా విరగకుండా చక్కగా వస్తాయి. అయితే ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి పూర్ణం పట్టాల్సింది గ్రైండర్కి వేసేసుకుంటాను. కానీ కొంచెమే కాబట్టి ఇక్కడ ఒక గ్లాసే కదా పప్పు అయితే మూడు రౌండ్లు అయినా సరే కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా మిక్సీ పట్టేసుకుంటాను. కానీ పప్పు అనేది చక్కగా మెదిగిపోవాలన్నమాట. మనం హెవీ లోడ్ వేసామనుకోండి అది సరిగా మెదగదు. పూర్ణం ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా అదంతా సెట్ చేసుకొని పిండి అంతా రెడీగా పెట్టేసుకొని ఇక్కడ నేను మందిరం క్లీన్ చేసుకుంటున్నా. ఇవాళ్లే అన్నీ చేసుకోవాలి, ముందు రోజు చేసి పెట్టుకోవడానికి ఉండదు. అంటే పటాలు అన్నీ ఇలా చేసి పెట్టుకున్నా మళ్ళీ ఎల్లమ్మకుండ పక్కన పెట్టాల్సి వస్తుంది, అలా నాకు ఇష్టం ఉండదు. సరే అని చెప్పేసి ఇంకా ముందు దేవుడి పటాలు అంతా ఇక్కడ శుభ్రం చేసేసుకుంటున్నా. నాకు తెలిసి నేను క్లీన్ చేసి దాదాపు చాలా డేస్ అయిపోయింది. నేను ధనుర్మాసంకి ముందు అనుకుంటాను క్లీన్ చేసింది. ఇంకా తర్వాత నాకు మీకు తెలుసు కదా జనవరిలో హెల్త్ ఇష్యూ ఇలా అయిపోయేసరికి ఆ డస్ట్కి దానికి దూరంగా ఉండమన్నారు. అప్పుడనే కాదు ఇప్పటికీ నాకు అవే పాటించాల్సిందే తప్పదు. కానీ మరి చేయాలి కదా, ఇవన్నీ కూడా చేసుకోవాలి కాబట్టి కొంచెం జాగ్రత్తగానే డస్ట్ అది పీల్చకుండా చేసుకుంటూ ఉన్నా. అక్క పూజ రూమ్ Cleaning ఇంకా ఆర్గనైజింగ్ చూపిస్తున్నారు, ఎప్పుడు చూపిస్తారు అని అడిగారు. ఇదిగోండి Cleaning అయితే ఆల్రెడీ ఇక్కడ అయిపోతుంది. ఆర్గనైజింగ్ అంటారా, నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో తర్వాత ఇంకెప్పుడైనా చూపిస్తా. ప్రెజెంట్ అయితే ఫస్ట్ నాకు ఈ Cleaning అనమాట. చెప్పాను కదా చాలా హడావిడి ఉంటుంది. నిన్న మొన్నటి వరకు మా వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళే పూజ చేశారు కాబట్టి వాళ్ళు ఏంటంటే జస్ట్ అక్కడ ఇలా తుడిచేసి దీపారాధన చేసేసుకుంటారు. అన్ని దీపాలు వాళ్ళకి కావాల్సినవన్నీ వాడుకుంటూ ఉంటారు. చాలా ఉన్నాయన్నమాట నా దగ్గర. అవన్నీ కూడా ఇంకా వాళ్ళు రోజువి రోజు మార్చి వాళ్ళే దీపం పెట్టేస్తుంటారు. కానీ ఇంత నీట్గా ఇంత క్లీన్గా వాళ్ళు చేయరు కదా. ఇంకా అందుకని నాకు కాస్త ఇవాళ టైము దొరికింది, నాకు హడావిడి లేదు, అందరూ ఇంట్లోనే ఉన్నారు. అందరూ తలా ఒక చేయడం వల్ల పనులు బాగానే జరిగాయి. నాకేమంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి పొడవు బొట్టు పెట్టాలని ఇష్టము. వచ్చి రానట్లుగా ఏదో అలా నాకు వచ్చినట్టుగా పెట్టేసుకుంటానమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి వచ్చేవరకేమో ఇలా పెడతాను, మామూలుగా అమ్మవారి ఫోటోకేమో రౌండ్గా పెట్టేస్తా. లలిత అమ్మ ఫోటో పూజ మందిరంలో పెట్టుకోవచ్చా అని అడిగారండి. అసలు పెట్టుకోవాల్సిందే అమ్మ ఫోటో కదా. ఇంకా ఈ క్వశ్చన్ ఏంటో నాకు డిఫరెంట్గా అనిపించింది. పెట్టుకోవచ్చండి చక్కగా, మనము అమ్మని పూజిస్తే మంచిదే కదా. అసలు సహస్రనామాలు వినుకుంటూ పూజ చేయడం అన్నా, లేదంటే పొద్దున్నే లేచి ఏవైనా వినాలన్నా నాకు ఎంత ఇష్టపడతానో తెలుసా. ముందైతే ఉదయాన్నే నిద్ర లేవగానే అరుణాచల శివ ఒకటి, అలాగే శ్రీశైలంలో సుప్రభాతం ఉంటుంది కదా అదొకటి, ఇలాంటివన్నీ వినుకుంటూ నేను పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంకా అవన్నీ అయిన తర్వాత కాస్త ఫ్రీ టైం ఉంటుందిగా, ఆ టైంలో నేను అమ్మవారి లలిత స్తోత్రాలు ఇవన్నీ వినుకుంటూ పనులు అవి చేసుకుంటూ ఉంటాను. నా డైలీ రొటీన్లో ఆల్మోస్ట్ ఎవ్రీడే నేను వింటూనే ఉంటాను అనమాట. నాకు అలా వినేందుకు నా డే అనేది అసలు స్టార్టే అవ్వదు. నాకు మందిరం అంతా క్లీన్ చేసి ఇంకా అమ్మవారికి ఉండ అంతా కడిగి మళ్ళీ కొత్తగా బొట్లు అవి పెట్టేసరికి చాలానే టైం పట్టింది. దాదాపు నాకు అక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టేసింది అనమాట. అంటే చాలా డేస్ అయింది కదా, చాలా డస్టీగా ఉండే. అవన్నీ అయిన తర్వాత ఇంకా నేను కూడా ఒకసారి ఫ్రెష్ అయ్యి వచ్చేసి ఇంకా భక్షాలు ఒక్కటి మిగిలిపోయాయి. ఆల్రెడీ వంకాయ కర్రీ, పచ్చి పులుసు అన్నీ అయిపోయాయి. అయితే పచ్చి పులుసు తాలింపు పెట్టము. అలాగే ఇక్కడేమంటే కుండలోని బియ్యం వండుతున్నానని చెప్పాను కదా, అందులోకి కొంచెం వేయించిన పెసరపప్పు వేసుకుంటాను. ఆ తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేస్తాం అంతే. పులగం అంటారు దీన్ని. అంటే మళ్ళీ మిరియాల పొడి వేయడం అదంతా ఏముండదు, జస్ట్ ఇలా వండేస్తాం అంతే. ఇంకా తర్వాత నైవేద్యం కింద కూడా ఇవే పెట్టేసుకుంటాం. ఇంకా వీటితో పాటు వంకాయ అయిపోయింది, పచ్చిపులుసుకి తాలింపు అవసరం లేదు. ఇంకా ఏమంటే గుగ్గిళ్ళల్లో కూడా ఉప్పు వేయకుండానే ఉడికించేస్తామన్నమాట. ఈ పిండి చూసారు కదా ఎలా సాగుతూ ఉందో. ఇది నేను ఇక్కడ ఏమేమి వాడతాను ఇందులో అంటే మైదా పిండి, అలాగే కొంచెం అంటే ఒక హాఫ్ క్వాంటిటీ మైదా పిండి ఉందనుకోండి, హాఫ్ క్వాంటిటీ వచ్చేసి నేను ఇక్కడ చిరోటి రవ్వ యూజ్ చేస్తాను అనమాట. దాన్ని పేని రవ్వ అని కూడా అంటారు. కొన్ని సూపర్ మార్కెట్స్లో అది అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్లో అయితే నాకు ఐడియా లేదనుకోండి. నేను అక్కడ కర్నూలుకి వెళ్ళినప్పుడు నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఒక రెండు కేజీలు అలా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానమాట. ఇంక ఈసారి వెళ్ళినప్పుడు కూడా తెచ్చుకోవాలి, నా దగ్గర కూడా దగ్గర పడింది, అయిపోవచ్చింది. అయితే ఇది వాడడం వల్ల ఏంటంటే మైదా తక్కువ వాడతాం ఇక్కడ. అది కాక మనకు ఈ పేని రవ్వ యాడ్ చేయడం వల్ల భక్ష్యాలు అనేవి చాలా పల్చగా వస్తాయన్నమాట, బాగుంటాయి. మా ఊర్లో దాదాపు ఏ ఫంక్షన్ జరిగినా, గృహప్రవేశం, పెళ్ళిళ్ళు ఇలాంటివి ఏవి జరిగినా భక్ష్య భోజనం అనేది కామన్ అనమాట. ప్రతి పండగకి ఆల్మోస్ట్ భక్ష్యాలు చేస్తారు, లేదా కుడుముల్లాగా కూడా చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఏమంటే భక్ష్యాలన్నీ నొక్కేస్తున్నాను చక్కగా. అరటాకు మీద నూనె వేసేసి కావాలంటే ఇక్కడ నెయ్యి కూడా వాడుకోవచ్చు. నెయ్యి అనేది మనకు హెవీ అనిపిస్తుంది కాబట్టి నేను ఇక్కడ నూనె వాడుతూ ఉంటాను. రైస్ అనేది దమ్ముకు పెట్టేశాను. ఇక్కడ భక్షాలు అనేవి కాల్చేస్తున్నా. సో నేను ఒక్కదాన్నే చేయాలంటే కొంచెం టైం పడుతుంది, చాలా ఎక్కువ టైం పడుతుంది, కొంచెం కాదు. ఏమంటే ఈ ఇవన్నీ వంటలు చేయడం ఒక ఎత్తు అయితే భక్షాలు చేయడం ఒక ఎత్తు, అంటే టైం ప్రాసెస్ అనమాట. పూర్ణం ఏమాత్రం పాడైనా సెట్ అవ్వవు. ఇదిగోండి చక్కగా పొంగుతూ వస్తూ ఉంటాయి భక్షాలు. ఎప్పుడైనా అన్ని వంటలు కంప్లీట్ అయిన తర్వాతనే లాస్ట్లో పెట్టుకుంటానన్నమాట. ఇంతకుముందు మన వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళంటే మొదటి నుండి చూసే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, నేను మాఘపౌర్ణమి ఇలాగే చేసుకుంటానన్నమాట. చాలా వరకు లక్ష్మీ పూజలు, శివాభిషేకాలు ఇలా కూడా చేసుకుంటూ ఉంటారు. కానీ మా ఇంట్లో ప్రాసెస్ అయితే ఇలాగే ఉంటుంది. ఆల్మోస్ట్ మా ఏరియా కర్నూలు, కడప, ఇంకా సంథింగ్ అంటే మా అత్తగారు వాళ్ళు అటువైపు వాళ్ళే, ఆల్మోస్ట్ అక్కడంతా ఇలాగే ఉంటాయన్నమాట ప్రాసెస్ అయితే. ఇవాళ ప్రతి ఒక్కరి ఇంట్లో పండగ వాతావరణమే ఉంటుంది. భక్ష్యాలు అనేవి అలా కంప్లీట్ చేసేసాను. ఇక్కడ రైస్ కూడా అయిపోయింది. ఇంకేమంటే అన్నీ రెడీగా పెట్టేసుకొని అప్పుడు నేను ఇక్కడ అమ్మవారి కుండలో అంటే తడి అది ఏం లేకుండా చూసుకొని నీట్గా తుడిచేసి, అంటే కడుగుతాం కదా అలా అంతా చూసుకొని అప్పుడు నేను ఒడిబియ్యంకి అంతా కూడా రెడీ పెట్టుకు పెట్టేసుకుంటాను. ఇక్కడ ఏమంటే కొత్త బియ్యం తెప్పిస్తాను, అంటే ఏవి పాతవి అలా కాకుండా కొత్తవి తెప్పించేసి అందులో కొంచెం వక్కలు, కుడుకలు, తమలపాకులు, ఖర్జూరాలు ఇవన్నీ పెట్టుకుంటాను. మామూలుగా మనం వడిబియ్యం ఎలా పోస్తామో అలాగే, కాకపోతే పసుపు నూనె కలపడం అదంతా ఏమి ఉండదు. ఇంకొకటి ఈరోజు ఇక్కడ అమ్మవారి దగ్గర కళ్ళు కూడా తప్పకుండా పెడతామన్నమాట. అది తెప్పించాను. అది కూడా ఇంతకుముందు నేను ఈ పరశురాముని ముంతల్లో పెట్టేదాన్ని, కానీ నేను సపరేట్గా గ్లాస్లో పెట్టుకున్నాను అనమాట. అమ్మవారికి అన్ని నైవేద్యాలు ఇచ్చేసి మొన్న చెప్ చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లో శారీ తెచ్చుకున్నాను అని చెప్పేసి, ఇదిగో అమ్మవారికి పెట్టేశాను గాజులు తాంబూలం కింద. ఇలా ఇవాళ మా పూజ అయితే <laughs> మార్నింగ్ నుండి ప్రాసెస్ జరుగుతూ ఉండింది. మా ఇళ్లలో మాఘపౌర్ణమి పూజ విధానం ఇలాగే ఉంటుందండి. అంతా ప్రాసెస్ అయిపోయేసరికి మధ్యాహ్నం రెండు అయింది. అమ్మవారికి వేపాకులు అనేవి తప్పకుండా ఇస్తాము. ఇది ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.